ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు Vizag Colony చూడడానికి అయితే వచ్చాను. అయితే ఇక్కడ దగ్గరలోని Vizag Colony నుంచి ఒక one and half kilometre nearly two kilometre దగ్గరలోని ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది. Vizag Colony నుంచి వచ్చే రూట్ అయితే ఇది. ఒకసారి ఈ ఏరియా మొత్తం ఒకసారి సరౌండింగ్స్ మొత్తం ఒకసారి చూడండి. ఇది మొత్తం చూడండి ఒకసారి, ఎంత పంట పొలాలతో ఎంత పచ్చగా ఉందో, మామూలుగా లేదు కదా. చూడడానికి నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడి నుంచి ఆ పైనుంచి ఆ గుట్ట దగ్గర నుంచి కింద వరకు ఇదిగోండి, ఇక్కడ వాటర్ ఇక్కడ వరకు వస్తుంది. అది అక్కడి నుంచి వచ్చిన వాటర్ ఇదంతాను. ఒకసారి అక్కడికి వెళ్దాం మనం, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఒకసారి ఇటువైపు కూడా రండి. అటువైపు బ్యాక్ సైడ్ నుంచి అక్కడ వాటర్ ఫాల్ అయితే ఇక్కడ ఇటువైపు పంట పొలాల వైపు వెళ్తుంది. ఈ వాటర్ మొత్తం అదే వాటర్ వచ్చారు చూడండి, ఎంత క్లియర్గా ఉందో చూడండి, చాలా నీట్గా ఉంది వాటర్. ఇప్పుడు మనకి అక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్లోని వాటర్ ఫాల్, అంత దూరం అక్కడికి వెళ్ళి ఎలా ఉందో మనం ఎక్స్ప్లోర్ చేద్దాము. ఒకసారి నాతో పాటు రండి. చూడండి ఇప్పుడు వెళ్ళే వే చూడండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. జారిందంటే మాత్రం మన వస్తువులన్నీ పగిలిపోతాయి. ఈ వే మొత్తం ఎలా ఉందో తుప్పల్లో నుంచి వెళ్ళాలి. వాటర్ అయితే నార్మల్గానే టేస్టీగానే ఉన్నాయి. రండి త్వరగా వెళ్దాం అక్కడికి, లైట్ ఫెయిల్యూర్ అయిపోద్ది. చూడండి ఎలా ఉందో వాటర్ మొత్తం ఎంత తేటగా ఉందో చూడండి. ఈ సౌండ్ మాత్రం ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే, అంటే మనం ఏదైనా బాధలో ఉండేటప్పుడు లేకపోతే నిరాశగా ఉండేటప్పుడు ఇలాంటి సౌండ్ వింటే మాత్రం చాలా నెమ్మదిగా, అంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి సౌండ్ వింటే. ఒకసారి ఆ సౌండ్ మీరు కూడా వినండి. దీన్ని దేవుని చెట్టు అంటారు దీన్ని. ఒకసారి చూడండి దీన్ని కూడా. ఇక్కడ ఇదంతా జారే ప్లేసు, నాచు పట్టేసి ఉంది చూడండి ఒకసారి. ఇదంతా ఖచ్చితంగా ఇక్కడ ఇలాంటి ప్లేస్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. జారిపోయే చాలా ప్రమాదం ఉంది, ప్రాణాలు పోతాయి జారిపోతే. ఎందుకంటే ఇవన్నీ పెద్ద పెద్ద బండరాళ్ళు కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన, ఇక్కడైతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మొత్తం ఆల్మోస్ట్ వచ్చేసాము, మామూలుగా లేదు చూడండి ఎలా ఉందో ఇక్కడ. ఇక్కడ మాత్రం అమేజింగ్ ఉంది, మీకు కనిపిస్తూ ఉంటుంది ఇదంతాను. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఎంజాయ్ చేయొచ్చు ఎవరైనా కానీ, ఫ్యామిలీ కానీ ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అయితే ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి ప్లేసుల్లో మాత్రం, అంటే ఇలాంటి దూరాన్ని ఉన్న ప్లేసుల్లోని చాలా బాగుంటుంది. ఇక్కడ జంతువుల భయం కానీ, అంటే పులులు సింహాలు అలాంటి భయాలు ఏమి ఉండొద్దు, ఉండవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అలాంటివి ఏమి ఉండవు నిజానికి చెప్పాలంటే. చూడండి మా వాడైతే ఎంత దూరం వెళ్ళి అంత పైకి వెళ్ళాడు. నేను కూడా అక్కడికి వెళ్తాను, ఒకసారి నన్ను కూడా చూడండి, సరేనా?
మీరు ఎప్పుడైనా కానీ ఇలాంటి జలపాతాల దగ్గరికి అంటే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆ రాళ్ళు జారుతున్నాయో లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మాత్రం అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అంతేకాదు మీరు ఆ జలపాతాల పైకి ఎక్కేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పులు మాత్రం కాళ్ళకు ఉండకూడదు. చెప్పులు ఏమైనా ఉంటే మాత్రం తీసేసి పక్కన పెట్టుకోవడం చాలా మంచిది. చాలా జాగ్రత్తగా ఎక్కాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాణాలతో చెలగాటం లాంటిది ఇలాంటి జల జలపాతాలకు వెళ్ళేటప్పుడు మాత్రం. నాకు భయపడుతున్నప్పుడు మా అక్క వాళ్ళ బాబు జోసిపాలని నాకు హెల్ప్ చేశాడు పైకి ఎక్కడానికి. నేను అక్కడికి ఎక్కినప్పుడు చూడండి ఎలా ఎక్కుతున్నానో మీరు చూడండి. మేమైతే అక్కడికి ముగ్గురు వెళ్ళాము ఆ జలపాతం దగ్గరికి. ముగ్గురు కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే ఒకరైతే వీడియో షూట్ చేస్తున్నారు. చాలా హైట్ ఉంది, హైట్ అయితే నిటారుగా ఉంది, ఆ ఏటవాలుగా లేదు. నిజానికి చెప్పాలంటే పైకి పైకి వెళ్ళాలన్న ఆలోచన కూడా ఆ రావడానికి భయపడినట్టు అనిపించింది నాకు నిజంగాను. మీరు నెక్స్ట్ షాట్లో చూడొచ్చు అది ఎంత ఏటవాలుగా ఉందో మీరు చూడొచ్చు. అది చూడండి ఎలా ఉందో. నా ఎంజాయ్ అయితే అల్టిమేట్ అనమాట. నిజం చెప్పాలంటే అంత సంతోషంగా అనిపించింది నాకైతే. ఒకసారి పైన ఏముంది, ఎక్కడి నుంచి వాటర్ వస్తుందని ఒకసారి పైకి ఎక్కాలని అయితే ఎక్కాము. చూడండి ఎంత నిట్ట నిలువుగా ఉందో. అయితే అక్కడి నుంచి షూట్ చేశాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఈ ఏరియా మొత్తం చూడటానికి రెండు కళ్ళు సరిపోలేనంత అందంగా ఉంది నిజానికి. పచ్చని పొలాల మధ్యలోనే ఎత్తైన ప్లేస్లోనే ఈ జలపాతం పారుతూ ఉంది. ఒకసారి పైకి వచ్చిన తర్వాత చూడండి ఈ ఏరియా ఎలా ఉందో. పైనుంచి ఆ కొండలు చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి చూశారు కదా, ఇదే ఈ పాయింట్ నుంచే వస్తుంది. చివరికైతే వచ్చేసాం కానీ మామూలుగా లేదు, సరదా తీరిపోయింది. మేము వచ్చిన పాయింటే ఎండింగ్ పాయింట్ అనుకున్నాం, కానీ అక్కడి నుంచి ఇంకా పైనుంచి వస్తున్నాయి వాటర్ అయితే. అక్కడి నుంచి చూస్తుంటే చూడండి ఎంత వరకు ఉన్నాయో వాటర్ అయితే. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇక్కడికి మాత్రం మీరు రావద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే చాలా రిస్క్తో కూడింది, మేము చేసింది చాలా రిస్క్. మాకైతే కిందకి దిగడానికి అవ్వలేదు, వేరే మార్గాన్ని ఎత్తుకోవడానికి వేరే ప్లేస్కి వెళ్ళాము. అక్కడి నుంచి కొంచెం దూరం వైపు వెళ్ళి కొత్త మార్గం ఏమైనా కనిపిస్తుందో ముందు వరకు నడుచుకుంటూ వస్తున్నాము. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడికి ఆవులు ఎలా వచ్చాయో మాకైతే అర్థం కాలేదు. మేము రావడానికి ఎన్నో తంటాలు పడ్డాము.
సరే అయితే చూడండి, ఇక్కడి నుంచి అదిగో చూడండి అక్కడ రోడ్డు వరకు అలా ప్రవహిస్తూనే ఉంది. మేమైతే హైట్లో ఉన్నప్పుడు మేమైతే చాలా రిస్క్ చేసి ఎక్కాల్సి వచ్చింది. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఎలా దిగాలో కూడా అర్థం కావట్లేదు మాకైతే.
అంటే ఎక్కేటప్పుడు బాగా ఎక్కువచ్చాం కానీ దిగేటప్పుడు ఇలాగ వంతరలాగా కిందకి ఇలాగ డైరెక్ట్గా ఇలాగ అనిపిస్తుంది, అందుకని భయం వేస్తుంది యాక్చువల్గా. చూద్దాం ఇంకా వే ఎటువైపు అయినా ఉందేమో, కానీ ఇక్కడ నుంచి అయితే బయటపడే మార్గం అయితే ఎతకాలి. ఒకసారి మీకు చూపించడానికే నేను ఇంత రిస్క్ చేశాను, కానీ మీరు ఎవరు మాత్రం పైకి మాత్రం రావద్దు చూడాలని. అక్కడ ఒక వాటర్ ఫాల్ ఉందనుకుంటే ఇక్కడ ఒకటి ఉంది.
నేను పెట్టాలి వాటర్ ఫాల్ నీ పైన వెనకాల.
ఇదైతే మాత్రం ఇంకొకరికి ఎవరికీ తెలియదు అనుకుంటా నిజంగా చెప్పాలంటే. ఇక్కడ ఇంకొకటి ఉంది, అటువైపు నుంచి వెనక నుంచి వచ్చాము. ఇదిగోండి మనం చూసిన ఆ వాటర్ ఫాల్ బండరాయి ఉంది కదా, ఆ బండరాయి దగ్గర ఇంకొకటి ఉంటుంది. ఇంకో ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఇగో ఈ కొండల దగ్గర నుంచి మధ్యలో నుంచి ఇంకొక వాటర్ ఫాల్ అయితే ఉంది. ఇదైతే మా వాళ్ళు ఎవరు నాకైతే చెప్పలేదు ఇక్కడ వాటర్ ఫాల్ ఉంటుందని. ఇది రెండవది నిజానికి చెప్పాలంటే. చూడండి ఇదంతా గట్టు, గట్టు మీద అయితే ఉన్నాను. ఈ గట్టు నుంచి ఇటువైపు మొత్తం పైనుంచి వస్తుంది యాక్చువల్గా. ఇది రెండోది. ఇది ఇక్కడ నుంచి ఇది రెండో వాటర్ ఫాల్. ఇది చూడండి, ఇంతకు ముందు చూపించిన లొకేషన్కి ఈ లొకేషన్ తేడా చూడండి. మళ్ళీ రెండు ఒకటే అనుకుంటారేమో. మాకైతే భయం వేస్తుంది నిజానికి, ఎందుకంటే ఎప్పుడు తెలియదు ఈ ఏరియా నాకు. ఏ జంతువులు వస్తాయి, పాములు అయితే భయం లేదు నాకైతే పాముల కోసం, కానీ జంతువుల కోసం ఎక్కువ భయం వేస్తుంది నాకైతే. ఏమవుతుంది ఏమైనా జంతువులు ఏమైనా ఉంటాయేమని. కానీ నిజానికి చెప్పాలంటే ఇక్కడ ఆవులను చూసి నాకు హ్యాపీగా అనిపించింది. మేము ఇంత కష్టం మీద వచ్చామా, ఆ ఆవులు అయితే చాలా సింపుల్గా వచ్చేసాయి.
తేనె పొట్టు ఉంది తెలుసా మనం ఎక్కి దగ్గర ఒక దగ్గర,
నిజా
అది కానీ బతుకుంటే మన పని అయిపోయింది. డిఫైన్ తీటా.
ఇప్పుడైతే ఎలా దిగాలి అర్థం కావట్లేదు. అటు నుంచి గట్లో ఉందని ఇటువైపు నుంచి వస్తే ఇటువైపు కూడా లోతు చూడండి ఎలా ఉందో, మొత్తం ఇదంతా లోతే. ఈరోజు మేము ఇంటికి వెళ్ళేలాగే ఉన్నాం. మీకు చూడండి ఒకే స్క్రీన్లో రెండు వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి లేదో. రైట్ సైడ్లో ఒక వాటర్ ఫాల్, మనం ఎక్కిన వాటర్ ఫాల్ ఉంది. ఇటువైపు అయితే లెఫ్ట్ సైడ్లోనే ఒక వాటర్ ఫాల్ ఉంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. చూడండి ఇదే వాటర్ ఫాల్. ఎందుకంటే యాక్చువల్గా ఇదిగో ఈ వాటర్ ఫాల్ ఇప్పుడు మనం దిక్కుంటూ వచ్చింది ఈ వాటర్ ఫాల్ చూసారు కదా. ఇంకా బాగా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇది పై నుంచి ఆ గట్టు నుంచి ఇలా దిక్కుంటూ వస్తుంది. చెప్పాలంటే స్నానం చేసిన పుణ్యం లేదు. చెమటలు చూడండి ఎలా కారిపోతున్నాయో, ఇదంతా చెమటలే. ఎందుకు పైకి ఎక్కామనిపిస్తుంది. మళ్ళీ తలకు మొత్తం షాంపూ పెట్టి స్నానం చేసాం. రోడ్డు అయితే వచ్చేసింది, రోడ్డు చూపిస్తాను. మనం అనుకున్నది ఒకటి, ఆయనది ఇంకొకటి. రెండు రోడ్లు, రెండు వాటర్ ఫాల్స్.
చూడండి, ఈ రోడ్డు మీద బైకులు కూడా వెళ్తున్నాయి. చూడండి, మనం వచ్చిన రోడ్డు మీకు కనిపిస్తుందా? చూడండి, ఇదిగో మనం వచ్చిన రోడ్డు ఇది. మా వాడు చూడండి ఒకసారి ఎక్కడున్నాడు, అటువైపు నుంచి దిగి వచ్చాడు. అక్కడ ఒకడు ఉండిపోయాడు అన్నాను కదా, అడైతే చూడండి ఎలాగో పిలుస్తున్నాడు. ఆనంద్ చూడండి ఎంత దూరం ఉన్నాడో, చెయ్యి ఊపుతున్నాడు. చూడండి ఎంత దూరం ఉన్నాడో.
చూడండి, బైక్ అయితే ఎక్కేసాం, వెళ్తున్నాం, మనం ఇంటికి వెళ్తున్నాం.